మాకు నిన్న వచ్చేసి జాగా అంతా క్లీన్ చేసిపోయినారు. ఎందుకు చేస్తున్నామంటే పార్క్ చేస్తున్నాము అని అడిగినారు. మేము మాకు ఇడిచిపెట్టి మీరు ఎందుకు పార్క్ చేసుకుంటారంటే మీకు కూడా పార్క్ చేస్తాంలేమంటే మేము ఒప్పుకోలేదు. ఆ తర్వాత మేము మాకు అంగన్వాడీ, గుడి, పార్క్ కావాలని మేము కోరుతున్నాం. అసలు మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు లేరు.
మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు ఆ బుల్డోజర్ అన్న కూడా వచ్చి అన్నాడు, లేదమ్మా వాళ్ళు కాదు వచ్చిండేది, మేము బయట వాళ్ళే వచ్చినారు అని చెప్పి ఆయన పక్కన పోయినాడు.
లేరు.
అన్న మీరు పోతారా లేకపోతే రాళ్ళు తీసుకొని కొట్టేస్తాం, మళ్ళీ పగిలిపోతే మా పైన కాచుడు అని చెప్పినాం మేము. అప్పుడు వాళ్ళు స్టాప్ చేసినారు.
స్టాప్
మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత అది ఏం చెప్పినారేమో తెలియదు, మళ్ళీ చేసినారు. రేపు వస్తారు కదా కమిషనర్ రమ్మను, వీళ్ళు రమ్మను అని చెప్పినాం, ఎవరు ఇక్కడికి రాలేదు. మళ్ళీ ఎవరు ఈ వార్డు కమిషనర్ కూడా రాలే.
అసలు ఫోన్ చేసినా కూడా మీకు ఏం సంబంధం లేదు, మీకు రోడ్డు ఇట్లా తిరిగి పోండి అని కూడా మాట్లాడినారు.
మేము ఎట్లుండాలి?
ఇప్పుడు ఆయప్ప అంతగా మాట్లాడినప్పుడు మేము
ఇంకొక విషయం చెప్పు.
ఇప్పుడు అర్జీ ఇమ్మని చెప్పి
వేరే వాళ్ళు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ క్లీన్ చేస్తాము, మున్సిపాలిటీ వాళ్ళు పిలుచుకొస్తామంటే అవన్నీ ఎవరు భయపడేటట్లు లేదా. ఏమన్నా కానీ మేము ధైర్యంగా పోరాడుకుంటాం, ప్రాణం పోయినా పర్వాలేదు, మేము ధైర్యంగా ఎదుర్కొంటాము. ఇది పేదోళ్ళకి ఇచ్చిండేది, పేదోళ్ళకి ఇచ్చిండేది, పేదోళ్ళకి ఇచ్చిండేది. ఏమే ఎవరే కానీ ఖబర్దార్.
ప్రభుత్వం సంబంధించిన స్థలం అన్యాక్రాంతం అవుతోంది, ప్రైవేట్ వ్యక్తులు కబ్జా చేస్తున్నారనే సమాచారం ఇవ్వడంతో చాలా ఆందోళన చెంది మనకు ఫోన్ చేయడం ద్వారా మేము ఆ స్థలానికి సంబంధించిన పూర్తి వివరాలు సేకరించి నిన్నటి నుంచి వివిధ డిపార్ట్మెంట్ల నుంచి సమాచారాన్ని సేకరించి ఇక్కడికి రావడం జరిగింది. ఇది దీని యొక్క చరిత్ర ఏంటంటే, ఇది వెంకటేశ్వర దేవాలయం సంబంధించిన మన ఎంతో ప్రతిష్ఠిత దేవాలయం, రాయదుర్గం దేవాలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయం సంబంధించిన మాన్యం ఇది. 1996-97 ప్రాంతంలో ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు ఇక్కడ బడుగు బలహీన వర్గాల వాళ్ళకి, పేదలకి, ఇల్లు లేని పేదలకి స్థలం ఇవ్వడం కోసమని ఈ కొంచెం స్థలాన్ని కేటాయించండి, రాయదుర్గంలో ప్రైవేట్ గవర్నమెంట్ భూమి చాలా తక్కువ ఉంది, ప్రజలకి మనము పట్టాలు ఇవ్వలేకపోతున్నాము, దయచేసి మాకు ఈ గుడి స్థలాన్ని మాకు కేటాయించండి అంటే అప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు ఈ స్థలాన్ని గవర్నమెంట్కి అప్పగించడం జరిగింది ఎంఆర్ఓ గారికి పట్టాల కోసమని. దాని ద్వారా పట్టాల కోసమని కేటాయించిన భూమిని మున్సిపాలిటీ వాళ్ళు ఈరోజు అంటే 2016లో ఈ భూమిని, ఈ రిజర్వ్ ఏదైతే ఇక్కడ పట్టాలు ఇచ్చి మిగిలిన భూమిని బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది, స్థలాన్ని సేకరించిన ఉద్దేశం మేరకు. అలాగే కొంత స్థలాన్ని ఇక్కడ రిజర్వ్ స్థలంగా ఉంచడం జరిగింది. మామూలుగా రిజర్వ్ స్థలాల్లో ఏదైనా కమ్యూనిటీ హాల్స్ కానీ, గుడి కానీ, పార్క్ కానీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది ఈ ప్రభుత్వం. అలా కాకుండా అన్యాయంగా అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు ఈ స్థలాన్ని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు కొన్ని నిబంధనలు ఉంటాయి. వాటికి అనుగుణంగానే గవర్నమెంట్ నడుచుకోవాల్సి వస్తుంది. లేదంటే వాటిని తిరిగి దేవాలయానికి అప్పగించాల్సిన అవసరం ఉంది. ఈ కాలనీ వాసులతో పాటు మేము కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రదేశాన్ని వదులుకునే ప్రసక్తే లేదు. ఇంకోటి ఏమంటే, నిన్న మున్సిపల్ వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు ఇది ఉర్దూ స్కూల్కి చెప్పినాము, ఏదో అన్యాక్రాంతం అవుతుంటే దాన్ని అడ్డుకోవడం కోసం క్లీన్ చేస్తున్నామన్నారు. ఎవరు? ప్రభుత్వం వారు, పురపాలక సంఘం వారు కేటాయిస్తే బయట వ్యక్తులకి ఏం పని అండి ఇక్కడ? నిన్న మొత్తం ఏమ్మా బయట వ్యక్తులు ఉన్నారు కదా, ఎవరైనా డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారా? డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కరు లేరండి ఇక్కడ. కాబట్టి ఈ అర్జీ కూడా, దీనిపైన కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. ఈ మున్సిపల్ తీర్మానం పైన కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఉర్దూ స్కూల్ కోసం కాదు, ప్రైవేట్ వ్యక్తుల కోసం ఏదో ఇక్కడ ప్రార్థనా మందిరాలకో ఇంకో దానికో ఏదో వాడుకోవడానికే ఇక్కడ ఇస్తున్నట్టు మాకు అనుమానం వస్తుంది. అంతేకాకుండా ఈ అర్జీ పైన కూడా 2017లో అర్జీ ఇస్తే 2016లోనే స్థలాన్ని కేటాయించడం ఏంటి? అసలు హాస్యాస్పదంగా ఉంది ఇది. కాబట్టి ఈ కుట్రల్ని గవర్నమెంట్ ఆపి ఈ స్థలాన్ని రిజర్వ్ సైట్గానే కొనసాగించి ఇక్కడ భవిష్యత్తులో పార్కు కానీ, ఇక్కడ కాలనీ వాసుల డిమాండ్ మేరకు ఇక్కడ ఒక గుడి నిర్మాణానికి అవకాశం కల్పించాలని మేము గట్టిగా కోరుతున్నాం. ఈ విషయం పైన మేము పెద్ద ఎత్తున పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.